గతంలో వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలు లేని ముందు కూడా వాళ్ళ తండ్రి గారి దగ్గర వారి దగ్గర మేము పనిచేసాం.
అడ్డాని ఇక ఇక్కడ నుంచి ప్రస్తావించకూడదని కూడా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ, ఇదే ప్రాంతం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులైనా కూడా రాయలసీమ కానీ ఏదన్నా ఒక డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలనే నెపంతో తమిళనాడు వాళ్ళ డబ్బులు
గోపాలరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు జిల్లా కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెనుగొండ శాసనసభ్యురాలు సోదరి సవిత గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు పరిపాలించర స్వామికుడా.
పేరు పేరున నమస్కారాలు. మరి జగన్ రెడ్డి గారికి అర్థమైపోయింది, నా పార్టీ మూసేశాం, నా పార్టీ నుంచి కడపలోనే కడపలోనే మన పార్టీ అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు మాట్లాడుతున్నాడు.
రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
సగమునాగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి. నాయకుడా, మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి
ఈరోజు రాయలసీమలో ఉన్న ప్రతి మహిళ కూడా ఇంట్లో చంద్రబాబు నాయుడు గారి బొమ్మ పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ రోజున కత్తి పెట్టిన మగవాడు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి ప్రాణాలతో వస్తాడో రాడో తెలియని పరిస్థితి నుంచి ఈ రోజు నా భర్త క్షేమంగా వస్తాడు, తిరిగి డబ్బులు తీసుకుని వస్తాడని ధైర్యంగా ఉండే పరిస్థితి ఈ రోజు తీసుకొచ్చాం. ఇంతకు ముందు రాయలసీమ అంటే రాయలసీమ అంటే ఒక కియా, రాయలసీమ అంటే ఒక శ్రీ సిటీ, రాయలసీమ అంటే ఒక హీరో కంపెనీ, ఇలాంటి కంపెనీలు అనేకం కనిపించే పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపించే పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నేను ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తా, ప్రజలందరూ ఉన్నారు. నిన్న ఏదైతే మహానాడులో గౌరవ లోకేష్ గారు చేసిన ఆరు శాసనాలు, నిజంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కలలు కంటున్న ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రకి ఈ రోజు కడప మహానాడు వేదికగా ఈ ఆరు శాసనాలు కూడా మా ప్రథమ భూమిక వేయించబోతున్నాయి. ఇవే పునాది కాకపోతున్నాయి. ఈ కార్యకర్తలే అధినేత అని చెప్పిన పరిస్థితి ప్రపంచంలో ఏ పార్టీకి లేదు. ధైర్యంగా గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చెప్పుకొని తిరిగే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. ఒకటే ఒక విషయం చెప్తున్నా, మొన్న రీసెంట్ గా నేను ఒక ఫ్లైట్ లో వస్తా అంటే ఒక పెద్ద మనిషి, ఒక వ్యాపారవేత్త నాకు కనిపించారు. ఏంటి సార్ ఎలా ఉంది సార్ అంటే, అమ్మ రక్షించారు మీరందరూ కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని గెలిచి. ఎందుకంటే రెండు వేల పది మంత్రులుగా ఉన్న మేము కానీ, ఎమ్మెల్యేలుగా ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ, కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కలలు కన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ ని
నదుల అనుసంధానం పుట్టుకొస్తుంది. దాని కార్యరూపమే పట్టిసీమ ఎత్తిపోతల పథకం. పోలవరాన్ని పూర్తి చేసి కృష్ణా జలాలను బనకచర్ల రిజర్వాయర్ తీసుకొస్తే రాయలసీమ అభివృద్ధిని ఆపే శక్తి ఎవరికీ లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన యొక్క ఆలోచనల ప్రతిరూపమే ఈ రోజు I T revolution, software. మనకు కడపలో ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చి, ఒక మహిళను నాకు అవకాశం ఇచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయించారు.
దానికంతకు ముఖ్య కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఈరోజు మన నారా లోకేష్ గారు కోటి మంది ఇన్సూరెన్స్ అని ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షల బీమా వాళ్ళకి వచ్చే విధంగా చేశారంటే భారతదేశంలోని ఏ పార్టీ కూడా ఈ విధమైన కార్యక్రమం చేయలేదు. అది తెలుగుదేశం పార్టీ వల్ల ఈరోజు ఈరోజు తెలుగు నుంచి ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశయాల ప్రకారము మహిళలందరికీ కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం.
అలాగే ఈ వేదిక మీద నుండి అతిరథ మహారథులు, మంత్రులు, సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కడప జిల్లా తెలుగుదేశం కార్యకర్తల మజాకా అన్నట్టుగా ఈ రోజు ఈ జనసంఘాన్ని చూస్తా ఉంటే బెంగళూరు.
చేసుకోవాలి, మనం మ్యాచింగ్ గ్రాంట్ పెట్టాలి. అది పెట్టకుండా పోయిన దానివల్ల పూర్తిగా నష్టపోయాం. నేను వస్తానే తొంభై నాలుగు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై మూడుని పునరుద్ధరించాం. ఇది మన చిత్తశుద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
ఆరు ఆరు శాసనాలు చేశారు. ఆ శాసనంలో మొదటిగా తీసుకుంటే తెలుగు జాతి విశ్వఖ్యాతి. వారి ఉద్దేశంలో తెలుగు వారి యొక్క గొప్పతనాన్ని ఇక్కడ.
కొడుకు నీవై ఉన్నావు చాలు. రాష్ట్రమంతటా శాంతి క్రాంతి.